స్తోత్రం, ప్రైజ్ the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మరొక ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు ఇచ్చిన ఈ సమయాన్ని మరి వాడుకొని దేవుని స్తుతిద్దాం. ముందుగా మనము చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నత స్థలములలో నిత్య నివాసి అయిన తండ్రి, వాక్యాన్ని చదువుకోవడానికి పరిశుద్ధాత్మను దయచేయండి. పరిశుద్ధాత్మ సహాయంతో వాక్యాన్ని చదువుకోవడానికి జ్ఞానము, తెలివి, వివేచన దయచేసి జ్ఞాపకశక్తిని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మరి అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం చదువుదాం. అపోస్తుల కార్యం 12వ అధ్యాయం. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘము వారితో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు. అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతనిని తేవాలనని ఉద్దేశించి అతనికి కావలి ఉండుటకు 4 చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించెను. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనము ఒక మాట గుర్తుంచుకోవాలి. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను అని ఉన్నది, గుర్తుపెట్టుకోండి. హేరోదు అతనిని వెలుపలికి తీసుకొని రావాలనని ఉండగా ఆ రాత్రియే పేతురు 2 సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి. ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు పక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను.
అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొనుమనెను. అలాగున చేసిన తరువాత దూత, నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగెనని గ్రహింపక తనకు దర్శనము కలిగెనని తలంచెను. మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి తెరుచుకొనెను. వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోయెను. పేతురుకు తెలివి వచ్చి ప్రభు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చేయ ఉద్దేశించిన వాటన్నింటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకొనెను. అట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము విని పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయకయే లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలిచి ఉన్నాడని తెలిపెను. అందుకు వారు, నీవు పిచ్చిదానివనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. పేతురు ఇంకను తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని, చిన్నపిల్లలు చెప్తే నమ్మరు కదా, అది చూచి విభ్రాంతి నొందిరి. అతడు ఊరకుండుడని వారికి సైగ చేసి ప్రభు తన్ను చెరసాలలో నుండి ఎలాగు తీసుకుని వచ్చెనో వారికి వివరించి యాకోబును సహోదరులకును ఈ సంగతులు తెలియజేయుడని చెప్పి బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను. తెల్లవారగానే పేతురు ఏమాయెనో అని సైనికులలో కలిగిన గలిబిలి ఇంత అంత కాదు. హేరోదు అతని కోసరము వెదికినప్పుడు అతడు కనబడనందున కావలి వారిని విమర్శించి వారిని చంపనాజ్ఞాపించెను. అటు తర్వాత హేరోదు యూదయ నుండి కైసరయకు వెళ్ళి అక్కడ నివసించెను.
తూరీయుల మీదను సీదోనీయుల మీదను అతనికి అత్యాగ్రహము కలిగినందున వారేక మనస్సుతో రాజునొద్దకు వచ్చి అనంతరము పై విచారణకర్తయగు బ్లాస్తును తమ పక్షముగా చేసుకొని సమాధాన పడవలెనని వేడుకొనిరి. ఎందుకనగా రాజు యొక్క దేశము నుండి వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠము మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా, ప్రజలు ఇది దైవ స్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అప్పుడు దేవుని మహిమపరిచినందున వెంటనే ప్రభుదూత అతని మొత్తెను గనక పురుగులు పడి ప్రాణము విడిచెను. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. బర్నబాయు సౌలును తమ పరిచర్య నెరవేర్చిన తరువాత మార్కు అను మారుపేరు గల యోహానును వెంటబెట్టుకుని యెరూషలేము నుండి తిరిగి వచ్చిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో సహోదరి సహోదరులారా, నా ప్రియ అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, బాబాయి, చిన్నాన్న, పెదనాన్న, పెద్దమ్మ, చిన్నమ్మ అందరికీ నా వందనాలు, హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఈ ఉదయకాల సమయంలో ప్రతిరోజు ప్రార్థన అనే ఈ కార్యక్రమానికి దేవాతి దేవుడు మనందరినీ ఇక్కడ చేర్చి ఉన్నాడు. కాబట్టి మీరు చూస్తున్న మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లు చేయండి. అనేకులకు ఈ వాక్యాన్ని అందించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకేం పోయేది లేదు. పైగా మీరు దేవుని వాక్యాన్ని ఎంతోమందికి అందించిన వారు అవుతారు. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మరి మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలుపునుగాక. ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మలో మిమ్మల్ని దేవుడు అభివృద్ధి పరచునుగాక. ఆమేన్. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. పరిచర్య పెరగాలి, పరిచర్య మరి ఇంకా వ్యాపించాలి. దేవుని వాక్యం ప్రబలంగా బలంగా మరి అందరి దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు దేవుని రాజ్యం వస్తుంది అన్నాడు. దేవుని రాజ్యం మీ మధ్యలోనే ఉన్నది అన్నాడు. మన మధ్యలో ఉన్నది అంటే ఏంటో మీ అందరు ఒకసారి మోకరించి ప్రార్థన చేసి దేవుని అడగండి. మరి మీకు తెలుసు, వాక్యం ఏదైతుందో అదే సత్యం, సత్యమే వాక్యం, వాక్యమే సత్యం. కాబట్టి మనం వాక్యాన్ని పట్టుకొని సత్యముని పట్టుకొని వెళదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.